ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మే ఇరవై రెండు hanuman jayanti. ఈ రోజున మనం ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, శత్రువులను అధిగమించి జీవితంలో హనుమంతుడు వారిలాగా మనం కూడా విజయం సాధించాలంటే hanuman chalisaలో ఏ మంత్రాన్ని జపించాలి గురుగారు?
hanuman chalisa మొత్తం చదవాలి. hanuman chalisaలో ఏ మంత్రమే ఉంది? hanuman chalisa మొత్తం ఎంతసేపు? పదిహేను నిమిషాలు అయిపోతుంది సుమారుగా. సో ఇక్కడ ఇరవై రెండవ తారీఖు అనేటువంటిది మనకు వాస్తవానికి ఏప్రిల్ పన్నెండు నుండి ఈ మే ఇరవై రెండు వరకు సుమారుగా ఈ నలభై నలభై ఒక్కటి రోజుల్లో కూడా అదేమో హనుమాన్ విజయోత్సవంగా చెబుతూ, ఇది హనుమాన్ జయంతిగా చెబుతూ ఈ రోజునాడు అప్పుడు మాలలు ధరిస్తూ ఉంటారు.
అవును.
తెలంగాణకు సంబంధించి ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అనుకుంటే కొండగట్టు మోస్ట్ పవర్ఫుల్.
అవును.
ఈ కొండగట్టులో దేవాలయం వెనకాల బేతాళుడు అని చెప్పి దేవాలయం ఉంటుంది. సో ఎవరికైతే హెల్త్ రిలేటెడ్ కానీ, కొంత మనకు దయ్యం పట్టింది అనేటువంటి విషయాలు కానీ, కొంతమేర మన ధ్యానంలో లేదు అనేటువంటి విషయం కానీ ఉండేటువంటి వారికి ఇక్కడికి తీసుకువెళ్ళి చక్కగా కూడా ఒక మూడు నిద్రలు, మూడు రాత్రులు కూడా అక్కడ ఉండడం వల్ల దెబ్బకు వారి యొక్క దయ్యం వదులుతుంది అనే విధంగా ఉంటుంది. సో ఏకైక క్షేత్రము ఈ యొక్క తెలంగాణలోనే కలదు కొండగట్టు క్షేత్రం. సో మన పవన్ కళ్యాణ్ కూడా నాకు పునర్జీవనము ఈ యొక్క కొండగట్టులోనే అంటే లభించింది అనేటువంటి విధంగా తన వారికి కరెంట్ షాక్ లైక్ అదేందో రావడము.
అవును.
సో మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అది. అయితే ఇక్కడ hanuman jayanti మనకు ఇరవై రెండవ తారీఖు. సో ఇక్కడ అందరూ కూడా ఈ ఇరవై రెండవ తారీఖు నాడు మాలలను రిమూవ్ చేస్తూ ఉంటారు. దీక్ష విరమణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మరి ఈ ఇరవై రెండవ తారీఖు రోజు మనము చేయవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి.
ఎస్.
ఇంట్లో ఆడవారు ఉన్నారు, మాలలు వేసుకొని అంత దూరం వెళ్ళలేరు. సో ఇంట్లో వారు ఇది చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక ఒకవేళ మగవారు కూడా అంత దూరం వెళ్ళలేని వారు, మాలలు వేసుకోలేనటువంటి వారు కూడా ఈ రోజు నాడు మనం చెప్పేటువంటి ఈ యొక్క పరిహారాన్ని పాటించడం వల్ల జీవితంలో శత్రు బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేశాడు? లంకనే దహనం చేశాడు. సో మీకుండే అటువంటి కష్టాలను తప్పకుండా దహనం చేస్తాడు. అది స్వామి దగ్గరికి వెళ్ళి నిజంగా ఒక మ్యాచెస్ బాక్స్ అంటే అగ్గిపెట్టె అంటారు, దీన్ని తీసుకువెళ్ళి ఆ యొక్క హనుమాన్ దేవాలయంలో పెట్టండి, ఎక్కడైనా దగ్గర.
మ్యాచెస్ బాక్స్ అక్కడ పెట్టేసి మీరు వచ్చేయండి.
ఆ.
మరొకటి, ఈ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామి యొక్క ఎదురుగా కూర్చొని చక్కగా కూడా ఒక ప్లేట్లో సింధూరాన్ని పోసుకోండి. ప్లేట్లో సింధూరం, ఇందులో మళ్ళీ కుంకుమ దగ్గర నుండి కెమికల్ అయిపోయింది.
ఉమ్.
వాస్తవానికి ప్యూర్ సింధూరం, సింధూరంలో కూడా first quality, second quality, third క్వాలిటీలు ఉన్నాయి. మేము దేవాలయంలో స్వామివారికి సింధూరార్చన చేసే సందర్భాలలో కొన్ని కొన్ని సింధూరాలు ఈ యొక్క నూనెకు అంటుకోవు సరిగ్గా. సో మంచి సింధూరాన్ని తీసుకొని చక్కగా కూడా ఒక ప్లేట్లో పోసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామిది ఒక లాకెట్ తీసుకోండి, లేదా వెండి లాకెట్ కానీ ఒక ప్రతిమను మీరు ఎట్లనన్నా పొందే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే వెండి లాకెట్ను మీరు మార్కెట్లో కూడా దొరుకుతుంది. అది పంచముఖి ఆంజనేయ స్వామి తీసుకోండి. పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ను తీసుకొని చక్కగా కూడా ప్లేట్లో పెట్టుకొని సింధూరార్చన చేయండి. సింధూరార్చన, కుంకుమార్చన తెలుసు అందరికీ కూడా.
ఆ.
ఈ సింధూరార్చన చేయడం వల్ల జీవితంలో ఉండేటువంటి శత్రుబాధలు, శనికి సంబంధించినటువంటి దోషాలు, సొంత ఇంటి కళ, అదేవిధంగా ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయి అనుకున్న, భార్యాభర్తలకు అన్యోన్యమైనటువంటి జీవితం కావాలి అనుకున్న సంతానం తప్పకుండా స్వామి అనుగ్రహిస్తాడు. మొన్న ఒక ఆమె ఎన్ఆర్ఐ సంతానం కలుగుతలేదు అని చెప్పి కాల్ చేయడం జరిగింది.
ఉమ్.
తల్లి తప్పకుండా మీకు జరుగుతుంది పలానా సమయంలో అని చెప్పడం జరిగింది. ఇది సుమారుగా సంవత్సరాల క్రితం జరిగింది. నేను కాల్ మాట్లాడిన తర్వాత ఒక లెవెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో మళ్ళీ తను కాల్ చేసి, ఆ గురువు గారు నాకు ఎందుకు ఆంజనేయ స్వామి కలలో రావడం జరిగింది, గద పట్టుకొని నాకు బాగా భయం వేసింది, ఇట్లా ఆంజనేయ మీతో మాట్లాడిన తర్వాత నాకు ఈ విధంగా అంటే నేను చెప్పా, ఒక మంత్రోపదేశం చేసి ఈ మంత్రాన్ని చదువుకోండి, ఏమైనా కలలు వస్తే మీరు నాకు చెప్పండి అని చెప్పా. సో తను ఈ కల వచ్చిందని చెప్పి చెప్పింది. చాలా సంతోషం వేసింది. తప్పకుండా నీకు ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇవ్వబోతున్నాడు తల్లి, సంతానం కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆమెకు ఇప్పుడు సుమారుగా ఫిబ్రవరి మార్చిలో ఫంక్షన్ చేసింది, మూడు నెలల ఫంక్షన్ చేసింది. అంటే డిసెంబరు లైక్ జనవరిలో కొడుకు పుట్టాడు.
పుత్ర సంతానం కలిగింది. సో తనను రమ్మని చెప్పి, అంటే ఇక్కడనే చేయించు, మన అదేమిటి ఇక్కడికే వచ్చి ఇక్కడే చేసుకునేటువంటి పరిస్థితి. సో ఇక్కడే చేసుకున్నారు, రమ్మని చెప్పి అన్నారు. సో నేను వెళ్ళలేదు, ఇంకా అప్పుడు వేరే ప్రాబ్లం ఉండే. అంటే చెప్పలేము, కొన్ని కొన్ని ఎట్లా జరుగుతాయో మిరాకిల్స్ మనకు తెలియదు. కనుక ఈ ఆంజనేయ స్వామి ఈ యొక్క జయంతి రోజు మీరు పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి కలిపినటువంటి మిశ్రమం ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని మీరు స్నానం చేసే వాటర్లో కలపండి. పంచామృతాలకు సంబంధించినటువంటి స్నానాన్ని మీరు ఆచరించడం వల్ల ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి ఆ రోజు అద్భుతమైనటువంటి ఒక గ్రావిటీ కానీ ఒక ఎనర్జీ అనేటువంటిది కానీ మీ ఆరా ఏదైతే ఉందో అది కొంత పాజిటివిటీ రూపకంగా ఉంటుంది. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చొని hanuman chalisa చదవండి. ఇది ఒక్కటే చెప్తా. ఆపదామప హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది శ్రీరామ రక్షా స్తోత్రం. అదేవిధంగా ఆంజనేయ స్వామికి సంబంధించి hanuman chalisa పెద్ద రక్ష. సో మీరు ఇది చదవండి. లేదు అనేటువంటి సందర్భంలో ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి. ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, లక్ష్మణ ప్రాణదాత్రే నమః, కారాగ్రహ విమోక్త్రే నమః, చాలా ఉన్నాయి. ఇందులో నుండి ఒక మంత్రాన్ని తీసుకోండి. తీసుకొని దానిని ఒక వెయ్యి సార్లు జపం చేయండి. వెయ్యి సార్లు జపం చేయండి. లేదా సీతాదేవి ముద్రా ప్రదాయకాయే నమః అనే విధంగా మీరు జపం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం కూడా పొందాలి. ఒకానొక సందర్భంలో ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామినే మన సీత అమ్మవారు అనుమానిస్తుంది. అసలు నువ్వు నిజంగా ఆంజనేయునివేనా, నువ్వు ఎట్లా నా జాడ తీసుకొని వచ్చావంటే, తల్లి ఇగో రాముల వారు ఇచ్చే మన రామయ్య ఇచ్చాడని చెప్పి అమ్మవారికి సంబంధించినటువంటి వస్తువులు చూపెడుతుంది. ఎవరు? ఆంజనేయ స్వామి వారు. సో ఎప్పుడైతే వాస్తవానికి కూడా సీతమ్మ అక్కడ ఉందని ఈ ఆంజనేయ స్వామి తన బలముతో కానీ, తన యొక్క మేధస్సుతో కానీ, తన యొక్క శక్తితో కానీ కనుగొన్నాడు.
సో ఓవరాల్గా ఆంజనేయ స్వామి అంటేనే ఒక ధైర్యం. అట్టి ధైర్యం మనకు కావాలి అంటే hanuman chalisa. hanuman chalisa ఒక్కటే. అయితే ఇది కూడా సంకట కటై మిటై సబపీర ఈ లైన్ నుంచి మొదలు పెట్టండి. సంకట కటై మిటై సబపీర ఇక్కడ నుండి ఆ రెండు లైన్లు చదివి మళ్ళీ జయ హనుమాన జ్ఞాన గుణసాగర ఇది చదవండి. అర్థమైందా?
ఎస్.
లాస్ట్ నుంచి మూడో లైను నాలుగో లైను ఉంటుంది మనకు. థర్టీ సిక్స్ అంటే ముప్పై ఆరవ లైన్గా మనకు సంకట కటై మిటై సబపీర జో సుమిరై హనుమాత బలవీర జై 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 హనుమాన గోసాయి కృపాకర గురుదేవకి నాయి. ఈ లైన్ అవసరం లేదు. ఇక్కడ సంకట కటై మిటై సబపీర జో సుమిరై హనుమత బలవీర, ఇది ఈ ముప్పై ఆరవ లైన్ ఒకసారి చదువుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోండి. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ, ఇది మొత్తం చదవండి. మళ్ళీ స్టార్టింగ్ ఆ రెండు లైన్లు చదవండి. దీనివల్ల విపరీతమైనటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే మిరియాలు. ఈరోజు ఒక పద్దెనిమిది మిరియాలను తీసుకొని ఈ పద్దెనిమిది మిరియాలను అదేవిధంగా తెల్ల ఆవాలను నల్ల నువ్వులను తీసుకొని మీ గుప్పిట్లో పట్టుకొని ఇల్లు మొత్తం కూడా తిరగండి. తిరిగి మీ పైనుంచి కూడా తిప్పుకోండి. తిప్పుకొని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఓ చెట్టు కింద పారేయండి వాటిని, లేదా ఒక గొయ్యి తీసి అందులో వేసేసి కప్పెట్టేయండి. ఎంతటి విపరీతమైనటువంటి శత్రు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. లేదు అనుకుంటే వీటన్నిటిని కూడా తిప్పేసి చక్కగా ఇంత ముద్ద కర్పూరం తీసుకొని కర్పూరంలో వేసి ఇవన్నీ వేసి కాల్చేయండి.
ఓకే.
ఈశాన్య మూలన పెట్టి కాల్చేయండి. కాలిన తర్వాత ఈ భస్మ ఏదైతే ఉందో పారే నీటిలో కానీ ఆ యొక్క సేపు మన ఇంటి బయట ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసేయండి. మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. hanuman jayanti రోజు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అన్ని విధాలకు కలిసి రావడానికి ఎలాంటి పద్ధతులు మనం పాటించాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.